Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో తీర్ల వ్యవసాయం చేసే రైతన్నలు వాళ్ళు చేసే వ్యవసాయం గురించి, అలాగే అందులో వచ్చే సమస్యల గురించి శాస్త్రవేత్తల ద్వారా సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇది. దాంతోపాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో మిరప పంటలో చీడపీడల నివారణకు మేలైన పద్ధతుల గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటింటారు. వీతో ముచ్చట పెడతారు కేలేనిన్. గట్లనే రైతాంతరంగంలో మక్క సాగు గురించి ఉట్నూరు మండలం నాగాపూర్ గ్రామానికి చెందిన కొమురయ్యతో ముచ్చటింటారు. వీతో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. రైతులేసే పంటలల్లా మిరప సాగు అంటే ఈ ఉమ్మడి adilabad జిల్లాలో ఎక్క నిర్మల్, మంచిర్యాలలో సాగు చేస్తారు. ఈ మధ్య కాలంలోనే పంట మార్పిడి చేయడం మంచిది అనే ఆలోచనతో adilabad, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో సుఖ ఈ పంట ఏసుడు సురు చేసిండ్రు రైతులు. అయితే గీ మిరప పంట రాబడి ఎక్క తెచ్చే పంట అయినప్పటికీ మిరప పంటకి వచ్చే తెగుళ్ళు పంట ఎదుగుదలకి బాగా తక్కువ చేస్తాయి. సమయానికి తగిన మందులు వాడకుంటే పంట పంట దిగుబడి తగ్గిపోతుంది. తొందరగానే గమనించి సస్యరక్షణ పద్ధతులు పాటించాల్సి ఉంటుంది ఈ పంటకి. మరి అసలు మిరప సాగులో వచ్చే చీడపీడలు ఏంటి, వాటికి ఎసుంటి నివారణ పద్ధతులు చేపట్టాలి, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ముచ్చటను ఇప్పుడు విందాం. adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha ముచ్చటలో వీటితో ముచ్చట పెడతారు కేలేని.
సుగంధ ద్రవ్య పంటలే కాకుండా వాణిజ్య పంటల్లో కూడా వచ్చే మిరప, ఇందులో మంచి దిగుబడులు సాధించాలంటే ఎట్లాంటి పద్ధతులు పాటించాలి, ముఖ్యంగా చీడపీడలు ఆశించినప్పుడు వాటిని నివారించడానికి ఏ రకమైన పద్ధతులు పాటించాలి, వాటిని ఏ రకంగా నివారించాలి అనే విషయాలను గురించి తెలియజేసేందుకు ఇవాళ మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ అనిత గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిత గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ మిరప పంటలో ఆశించే చీడపీడలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి. తర్వాత మనం ఒక్కొక్క దాని నివారణ గురించి మాట్లాడుకుందాం.
మనకి ప్రధానంగా మన రాష్ట్రంలో మిరప పంటలో మనం గమనించే పురుగులు ఏంటంటే ఒకటి ఈ తామర పురుగు ఒకటి. ఒరిజినల్గా ఏంటంటే ఈ ఆకు మీద వచ్చే తామర పురుగు మనకి గత పదిహేను ఏళ్ళ నుంచి బాధిస్తూ ఉంది. ఇది కాకుండా ఒక ఐదారు సంవత్సరాల నుంచి, దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి మనకి ఇది ఈ నల్ల తామర పురుగు ఏదైతే పువ్వును ఆశిస్తుందో ఈ తామర పురుగు కూడా మనకి బెడదగా మారింది. ఇవి కాకుండా తెల్లదోమ ఒకటి, అలానే ఈ నల్లి, ఎర్ర నల్లి కానీ పచ్చ నల్లి కానీ ఈ పురుగులు, ఇవి రసం పీల్చే పురుగు కోవకు చెందే పురుగులు. ఇవి కాకుండా మనకి ఆకుల్ని తినే కానీ ఈ కాయల్ని తినే పురుగుల్లో మనకి శనగపచ్చ పురుగు కానీ పొగాకు లద్ద పురుగు కానీ ప్రధానంగా ఈ పురుగులు మనకి మిరప పంటను ఆశిస్తూ ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఈ మిరప పంటలో పురుగుల్ని గమనిస్తున్నట్లయితే ఈ తామర పురుగుకు కొంత ప్రాధాన్యత వచ్చింది కదా, ఎందుకంటారు?
అంటే మన భారతదేశానికి తామర పురుగు మనకి రెండు వేల పదిహేను నుంచి భారతదేశంలోకి ఇది ఎంటర్ అయిందండి. అప్పుడు తామర పురుగు కేవలం ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అంటే ఎక్కడైతే షో కోసం తయారు చేసుకుంటారో లేదంటే పార్కుల్లో వేస్తారో ఈ నల్ల తామర పురుగు ఏదైతే ఉందో ఇది కేవలం ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ మీదే ఉంది. దాంతో పాటు పపాయా చెట్లని కూడా ఆశించింది. కాకుంటే తర్వాత ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి నుండి నిదానంగా మనం దీన్ని మిరప మీద గమనిస్తూ ఉన్నాము. అంటే అప్పుడంతా కూడా ఈ తామర పురుగు మనకి ఆర్నమెంటల్ ప్లాంట్స్ మీద ఉన్నా కూడా క్రమేపీ ఇది మిరప పంటను ఆశించి ఈ పంటలోనే జీవితకాలం సఫలంగా చేసుకోవడం అన్నది ఈ పురుగు వచ్చింది. ఈ పురుగు ఏంటంటే ప్రధానంగా చూసుకోవాలంటే రైతు సోదరులు పాటించే కొన్ని పద్ధతుల వల్ల మనకి మిరప పంటలో ఏదైతే పురుగును తట్టుకునే శక్తి ఉందో అది చాలా వరకు తగ్గిపోయింది. అందుకని ఎప్పుడైతే ఈ పురుగు మనకి ఇతర దేశాల నుంచి వచ్చిందో అలాంటప్పుడు ఈ పురుగుకి ఏంటంటే మన దేశంలో ఉండే మిత్ర పురుగులు ఏవి కూడా ఈ పురుగుని కంట్రోల్ చేయలేకపోతున్నాయి. అంటే సహజ సిద్ధంగా ఏదైతే జీవ నియంత్రణ క్రియ ఉందో అది మన భారతదేశంలో ఉండే ఏవైతే మిత్ర పురుగులు ఉన్నాయో ఇవి కంట్రోల్ చేయలేకపోతున్నాయి. అంటే ఎప్పుడూ కూడా వీటిని ఎగ్జాటిక్ పెస్ట్ అంటారు. అంటే ఇతర దేశాల నుండి పొరపాటుని సీడ్ మెటీరియల్తో పాటు వచ్చేసిన పురుగుల్లో మనకి నల్ల తామర పురుగు ఒకటండి. అంటే ఎక్కడైతే ఈ పురుగు దేశంలో వ్యాపిస్తోందో అక్కడక్కడ మనం ఎట్లా అనుకోవాలంటే ఈ మిత్ర పురుగులన్నీ ఈ పురుగుని కంట్రోల్ చేసి ఈ వాతావరణంలో సమతుల్యత అన్నది చేయలేకపోతున్నాయి. అందుకనే ఈ తామర పురుగు చాలా అధికంగా దీని ఉధృతి పెరుగుతోంది.
అయితే ఇప్పుడు ఈ తామర పురుగు అనేది ఈ పంటను, మిరప పంటను ఏ దశలో ఆశిస్తుంది, మరి ఇది ఎట్లా నష్టపరుస్తుంది?
మనం దాదాపుగా పంట నాటుకున్న ఒక నెలన్నర నుండి శాఖీయ దశలో నుంచి చాలా వరకు ఈ పురుగు ఉధృతి పెరుగుతూ ఉందండి. అలానే ఎప్పుడైతే ఈ పూత వస్తుందో అక్కడి నుంచి ఈ పురుగు ఉధృతి మరింతగా పెరుగుతోంది.
అవును.
అంటే నలభై ఐదు నుంచి అరవై రోజులు ఎప్పుడైతే పూత స్టార్ట్ అయ్యి మొత్తం అరవై రోజులకి పూత ఫుల్గా వచ్చినప్పుడు ఈ పురుగు ఉధృతి మరింతగా పెరిగిపోతూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఇనీషియల్గా ఫస్ట్లో ఏంటంటే ఈ పురుగు ఈ ఆకుల మీద నుంచి స్టార్ట్ అవుతుంది దీని ఉధృతి.
హ్మ్.
స్లోగా ఎక్కడైతే పూత వచ్చిన తర్వాత ఈ పూతలోకి చొచ్చుకుపోయి లోపల ఉండే పదార్థాలని తినేయడం, అలానే దీనివల్ల ఈ పూత ఏదైతే ఉందో రాలడం.
హ్మ్. హ్మ్.
మిరపలో సహజ సిద్ధంగానే పూత రాలుట ఎక్కువగానే ఉంటుంది.
హ్మ్.
ఈ తామర పురుగు ఉధృతి ఉన్నప్పుడు మరింతగా ఉండి రైతులకి చాలా వరకు నష్టాలు కలుగజేస్తుంది.
అయితే ఇప్పుడు ఇట్లా నష్టం చేస్తున్న ఈ తామర పురుగు ఏదైతే ఉన్నదో దీన్ని నివారించడానికి ఏదైనా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవచ్చా? ఉంటే వాటి గురించి చెప్తారా?
ఈ తామర పురుగు నివారణకి అంటే ఇప్పుడు గత చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము ఈ పురుగు ఉధృతి ఉంటూనే ఉంటుంది. సో ఈ పురుగు ఉధృతి రాకపోవడానికి లేదంటే అధికంగా వచ్చేస్తుంది అనుకున్నప్పుడు మనం ఏంటంటే రైతు సోదరులు కొన్ని జాగ్రత్తలు పాటించినప్పుడు ఈ పురుగు ఉధృతి చాలా వరకు మనం ముందు నుంచి తగ్గించుకోగలం.
అవును. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి వేప నూనె వాడకం.
హ్మ్.
మనం నాటుకున్న ఒక నెల తర్వాత నుంచి లేదంటే నలభై రోజుల నుంచి పదిహేను వందలు గల పీపీఎం వేప నూనె పవర్ ఉన్నది లీటర్ నీటికి ఐదు ఎంఎల్ లేదంటే ఎకరానికి ఒక లీటర్ చప్పున ఒకసారి పిచికారీ చేసుకున్నప్పుడు పంట అంతా కూడా చేదుగా తయారయ్యి ఈ తల్లి పురుగులు ఏవైతే ఉన్నాయో గుడ్ల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. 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 అవును.
రెండవది ఏంటంటే మనం అంతర పంటలు కానీ ఎర్ర పంటలు కానీ రక్షక పంటలు కానీ, అంటే అంతర పంటలు అంటే మనం సాధారణంగా బంతి కానీ ఏదైనా పుష్పించే పువ్వులు ఎక్కడైతే ఉన్నాయో ఇలాంటి చెట్ల జాతి ఉండేవి ఇవి మనం పొలంలో అక్కడక్కడ వేసుకున్నప్పుడు, లేదంటే ఒక ఐదారు వరుసలకి ఒక రెండు వరుసలు బంతి వేసుకున్నప్పుడు, లేదంటే ఎర్ర పంటలు, ఎర్ర పంటల్లో కూడా మనం బంతి తీసుకోవచ్చు, లేదంటే ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఇతర పుష్పించే జాతి పూల జాతి ఏదైతే ఉందో ఈ పంటలు ఇవి వేసుకోవాలి.
హ్మ్. పువ్వులు. హ్మ్. హ్మ్.
మూడోది ఏంటంటే రక్షక పంటలు అంటే ఈ పొలం చుట్టూ ఈ మిరప చేను చుట్టూ ఒకటి కానీ రెండు వరుసల్లో మనము జొన్న కానీ మొక్కజొన్న కానీ వేసుకున్నప్పుడు ఏదైతే ఈ తామర పురుగు కానీ ఇతర హాని చేసే పురుగులు పొలంలోకి రాకుండా ఈ రక్షక పంటలు అన్నవి ఈ ప్రధాన పంటకి రక్షణ ఇస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవి మనము ఒకసారి పురుగు ఆశించిన దానికంట ముందుగానే మిరప నాటుకున్న ఒక పదిహేను రోజుల నుంచి మనం ఈ అంతర పంటలు కానీ రక్షక పంటలు కానీ లేదంటే ఎర్ర పంటలు కానీ వేసుకున్నప్పుడు మనకి సహజంగా పురుగు ఉధృతి కూడా చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
వేప నూనె ఒకటి వాడకం అన్నది రైతు సోదరులు అందరూ కూడా అలవాటు చేసుకోవాల్సి ఉంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నలభై రోజుల నుంచి అంటే నాటుకున్న నలభై రోజుల నుంచి మనం ఈ పసుపు రంగు జిగురొట్టలు కానీ తెలుపు రంగు జిగురొట్టలు అలానే నీలం రంగు జిగురొట్టలు మనం మూడు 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 లేదంటే మూడు కలిపి ఎకరానికి నలభై వరకు మనం పెట్టుకున్నప్పుడు పురుగు ఉధృతి కరెక్ట్గా మనం గమనించగలుగుతాము.
హ్మ్. అవును. హ్మ్.
ఇది గమనించిన తర్వాత అయినా కూడా రైతు సోదరులు వేప నూనె ఒకసారి స్ప్రే చేసుకున్నప్పుడు ఈ పురుగు ఉధృతి మరింతగా పెరగకుండా మనం ఆపగలుగుతాము.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ తామర పురుగు నివారణకు ఎసుంటి ముందు జాగ్రత్త చర్యలు ఉన్నాయనేది చెప్పిండ్రు. సరే, ఒకవేళ ఈ ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నప్పటికీ కూడా తప్పిపోయి ఒకవేళ ఈ పురుగు ఆశించింది అనుకోండి, అప్పుడు దీన్ని నివారించడానికి రైతులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఈ తామర పురుగుకి ఏంటంటేనండి, మనం చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకున్నా కూడా మనకి ఇంకా పూత రాలటం కానీ, ఏదైతే పంట గిడసబారిపోయి లేదంటే పంట అధికంగా ఈ ముడుచుకుపోయి ఆకులన్నీ ఇలా అయినప్పుడు రైతు సోదరులు కొన్ని సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా రైతు సోదరులు కొన్ని జీవరసాయనాలు వాడాల్సి వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అలానే మామూలుగా రైతులు వాడుకునే రసాయనిక క్రిమిసంహారక మందులు కూడా వాడుతూనే ఉంటారు.
హ్మ్.
ఈ జీవరసాయనాల్లో మనకి లెకానిసిలియం లెకాని ఇది ఒక జీవరసాయనం అండి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రత్యేకంగా రసం పీల్చే పురుగుల కోసమే తయారు చేయబడి ఉన్నది.
హ్మ్.
ఈ లెకానిసిలియం లెకాని ఎకరానికి ఒక కిలో కానీ ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవడం. అలానే దీనితో పాటు కానీ లేదంటే ఇది స్ప్రే చేసిన ఒక పది రోజులకు బవేరియా బెస్సియానే అనే ఇంకొక జీవరసాయనం కూడా పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి లెకానిసిలియం లెకాని పది రోజులు ఆగి ఏదైతే బవేరియా బెస్సియానా లేదంటే ఇవి రెండు కలిపి కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
మూడవది ఏంటంటే వేప నూనె ఒకసారి పిచికారీ చేసుకోవడం.
హ్మ్.
ఇవి కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే కెమికల్స్ అంటే రసాయనిక పురుగు మందులు.
హ్మ్. హ్మ్.
ఇవి వచ్చే వరకు ఫిప్రోనిల్ ఫిప్రోనిల్ మనం ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. టోల్ఫెన్ పైరాడ్ కూడా ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇలాగ మనము పురుగు మందులు కూడా వాడినప్పుడు పురుగు మందుల యొక్క జాతి మార్చి మార్చి రసాయనిక మందులు మార్చినప్పుడు ఈ తామర పురుగులో ఏదైతే పురుగు మందులు తట్టుకునే శక్తి ఉందో ఇది స్లోగా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా వరకు మనం గమనిస్తూ ఉంటాము, తామర పురుగు చాలా రకాల పురుగు మందులకి కాస్త దానికి తట్టుకునే శక్తి అనేది డెవలప్ అయి ఉన్నది.
హ్మ్.
ఎందుకంటే చాలా సార్లు రైతు సోదరులు ఒకే జాతికి చెందే పురుగు మందులు పదే పదే వాడుతూ ఉంటారు.
అవును.
అలా కాకుండా వీటిని మనం రకరకాల పురుగు మందులు ఉన్నాయి కాబట్టి ప్రతిసారి ఒక్కొక్క జాతికి చెందే పురుగు మందులు అన్నది వాడాల్సి ఉంటుంది. అలానే ఫ్లూబెండియమైడ్ అయితే మనం లీటర్ నీటికి పాయింట్ మూడు ఎంఎల్ ఈ ఫ్లూబెండియమైడ్ని వాడుకోవచ్చు.
హ్మ్.
టోల్ఫెన్ పైరాట్ కానీ ఫిప్రోనిల్ కానీ వాడుకుని, అలానే ఈ రసాయనిక మందులు జీవరసాయనాలు అన్నీ కూడా ఒకటి మార్చి ఒకటి మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఏదైతే ఈ తామర పురుగులో ఈ పురుగు మందుల్ని తట్టుకునే శక్తి ఉందో అది చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే ఈ పురుగు మందులు వాడకంతో పాటు రైతు సోదరులు మనకి అంతర కృషి అన్నది చాలా వరకు ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ తామర పురుగు యొక్క కోసస్థ దశలు నేలలో ఈ వేరు చుట్టూ ఉంటాయి, అక్కడ మట్టిలోనే కురుకుపోయి ఉంటాయి. ఎప్పుడైతే రైతు సోదరులు అంతర కృషి చేస్తారో, అంటే ఎక్కడైతే మనకి రోటురే వరుసకి వరుసకి వెడల్పుగా ఉన్నప్పుడు, అంటే చాలా వరకు రైతు సోదరులు పెయిడ్ రో సిస్టమ్ అంటే రెండు రెండు వరుసల్లో వేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఇలా మనకి వరుసకి వరుసకి గ్యాప్ ఉన్నప్పుడు రైతు సోదరులు ఈ రోటావీడర్ కానీ ఎడ్లతో కుదిరితే ఈ అంతరకృషి అన్నది ఎక్కువగా చేసినప్పుడు ఈ తామర పురుగు యొక్క ఏదైతే కోసస్థ దశలు ఉన్నాయో వీటిని కూడా పైకి వచ్చేటట్టు దున్నుకున్నప్పుడు మనకి ఏవైతే ఈ ప్యూపా దశలు ఉన్నాయో ఇవి సూర్యరశ్మికి బయటికి వచ్చేసి చనిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది.
హ్మ్. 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 అవును.
చాలా సంతోషం అనిత గారు. ముఖ్యంగా మిరప పంటను ఆశించే తామర పురుగు ప్రాధాన్యత గురించి వివరిస్తూ అది ఆశించకుండా ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు ఉన్నాయి, ఒకవేళ ఆశిస్తే దాని నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీటన్నిటి గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే మిరప పంట సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ ప్రాంతంలో, వాళ్ళు ఈ చర్యలు పాటించి తామర పురుగుని సమర్థవంతంగా నివారించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పటి వరకు మిరప పంటలో చీడపీడల నివారణకు మేలైన పద్ధతుల గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేనిన్. మీరు వింటున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో ప్రసారమవుతుంది. ఇక ఆహార పంటలలో తృణధాన్య పంటలలో ఒకటి మక్క. మక్కలో సుఖ ఎన్నో రకాలు ఉంటాయి. స్వీట్ కార్న్ అని, పాప్కార్న్ అని ఇలా ఎన్నో రకాలు. అయితే ఈ పంట ఎక్కువగా మార్చి నుండి ఏప్రిల్ చివరి వరకు వెళ్ళే పంట. మరి ఈ మక్క సాగు రైతులకు ఎంతవరకు ఆధారంగా నిలుస్తుంది అనేది మక్క సాగు చేసే రైతు కొమురయ్య ముచ్చట్లో ఈరోజు విందాం. వీరిది ఉట్నూరు మండలం నాగాపూర్ గ్రామం. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
ఈరమల్ల కొమురయ్య గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు ఎంత భూమి ఉంటుంది?
ఐదు ఎకరాల భూమి. జూన్ జూలైలో సోయా చిక్కుడు, తర్వాత నవంబర్ డిసెంబర్ మొక్కజొన్న వేస్తాం.
అంటే మీరు పత్తి ఎప్పుడు పెట్టారు ఇక?
పత్తి పెడతాం, పత్తి వేరే ప్లాట్లో పెడతాం.
అదెంత ఉన్నది?
అది ఇరవై ఎకరాలు ఉంటుంది భూమి.
మీకు మొత్తం భూమి ఎంత ఉంటుంది?
అక్కడ ఇరవై ఐదు ఎకరాలు ఉంటుంది నాకు, ఇక్కడ ఐదు ఎకరాలు, ముప్పై ఎకరం ఉంటుంది.
ఈడ మొత్తం ముప్పై ఎకరాల భూమి ఉంటుంది.
ముగ్గురు కొడుకులు పంచిచ్చినాం.
పంచిచ్చినావు కొడుకులకు?
ఎనిమిది ఎకరాల ఎనిమిది తొమ్మిది ఎకరాలు ఇచ్చేసినాం మంచిగా.
నువ్వే ముంచుకోలేవు మరి?
ఇది నేను ఉంచుకున్నా,
మీరు ఏం రకం మక్క వేసిండ్రు?
ఇది ఫైనల్.
మక్క కంకి మస్తు దొడ్డు దొడ్డున్నది, ఎట్లా పెట్టిండ్రు ఇది?
ఈ భూమికి ఈ మేన ఈ నీళ్ళకు ఇంకా బాగుండాలి. ఇది నలభై క్వింటలు ఇస్తుంది ఒక ఎకరానికి. రెండు వందల క్వింటాలు వెళ్ళాలి ఇప్పుడు నాకు.
ఎట్లా క్వింటాల్ ఉంది ఇప్పుడు మక్క?
రెండు వేలు.
ఎనభై వేలు లక్ష రూపాయల పంట వెళ్తుంది దగ్గర దగ్గర ఎకరానికి.
ఇంకా పది సంవత్సరాల క్రితం ఎక్కువ వెళ్ళేది, తగ్గిపోయింది. ఈ పది ఏళ్ళలో తగ్గిపోయింది.
ఎట్లా, ఎందుకు తగ్గిపోయింది అట్లా?
ఇది పంట మార్పిడి తర్వాత మేనత్లో ఉంటాయి. ఒక నీళ్ళు తక్కువ అయినా ఒక ఐదు క్వింటళ్ళు వెయిట్ వజన్ తక్కువ వస్తుంది. ఒక నీళ్ళు ఎక్కువ ఇచ్చినాం అనుకో ఇంకా ఒక ఐదు పది క్వింటల్ దిగుబడి ఎక్కువ వస్తుంది. అంటే భూమిలో కూడా అదే ఒకే రకం పంట వేయద్దు, నేను మార్పిడి చేస్తే వీళ్ళు కంటిన్యూ అదే పెడతారు, అటు అదే పెడతారు. ఇక అలా నీళ్ళు సోర్సెస్ వాటర్ సోర్సెస్ ప్రకారం చూస్తాను.
ఎడికెళ్ళి తీసుకొస్తారు నీళ్ళు? ఎట్లా ఉన్నాయి?
ఇక్కడనే వాగులో అక్కడ చెక్ డ్యామ్ ఉంటుంది, ఆ చెక్ డ్యాము ఒక కిలోమీటర్ ఉంది. అక్కడి నీళ్ళు అటు పోకుండా ఇక్కడికి వస్తాయి. వాటితోటి డ్యామ్ మనకు బాగా బెనిఫిట్ ఉంది.
అంటే వాగుల నీళ్ళతోనే వారిస్తావు.
ఆల్రెడీ వెల్ ఉంది నాకు.
మరి ఆ బావి నీళ్ళు ఉపయోగపడతలేవా నీకు?
ఉపయోగపడి అంటే ఇవే సరిపోతున్నాయి. ఇక మోటార్ ఉండగా బావిలో ఇట్లా బటన్ ఎత్తిన వస్తాయి సార్. ఈ చేదుడుకు కష్టం కదా మరి అవి అన్నట్టే వీళ్ళది సంగతి.
కష్టం అవుతుంది.
ఆ నీళ్ళు వేరే రకం వస్తాయి, ఈ నీళ్ళకు ఆ నీళ్ళకు ఆస్మాన్ తేడా ఉంటుంది.
ఇవి ఏ నీళ్ళు మంచిగా ఉంటాయి మరి?
బావి నీళ్ళు ఇవి మలవాడి ఉంటాయి, ఇవి అవి ఫ్రెష్గా వస్తాయి.
బావి నీళ్ళు
రోజు మనం తాగుతాం కదా సార్, డైలీ మనం తాగుతాం అవి.
బాబు
ఇవి తాగుతామా?
తాగలేము. ఎట్లా ఈ మక్క చేత్తో వేసిండ్రా ట్రాక్టర్తో వేసిండ్రా?
చేత్తోటి వేయాలి. ట్రాక్టర్ తోటి వేస్తే ఇంకా ట్రాక్టర్లు అయితే రాలే దీనికి, వచ్చినా కానీ అడ్జస్ట్మెంట్ కాలే.
ఎంత దూరం? ఎట్లా ఎంత దూరం కొట్టి పెట్టిండ్రు మక్క?
లేదంటే ఇరవై ఐదు మంది లేబర్లు పెట్టిండ్రు రెండు రోజులు, ఇరవై ఐదు ముప్పై మంది పెట్టిండ్రు చూడు ఒక్కరోజు.
ఆదా ఫీట్ దూరం. ఇరవై ఐదు మంది లేబర్లు ఒక్కో రోజు పెట్టిండ్రా? ఒక్కో రోజు లేబర్లు అంటే చేత్తోని ఆదా ఫీట్ కొట్టేసిండ్రా?
చేత్తోటి ఆదా పిటుకు ఒకటి ఒక తక్కువ ఆదా పిటు పిటు పడతాయి ఇక అవి.
ఇట్లా అడ్డము ఏక్ ఫీట్ ఉంటుందా?
వైట్ పిట్టు ఉంటుంది.
ఇట్లా డవరా కొడతారా ఇంట్లో?
డవర కొట్టరు, కొట్టాలి అసలు, కొట్టాలి.
మరి కొట్టలేదు.
డవరతోటి మట్టి పడుతుంది వేరేది, ఇవి ఇది పోతుంది ఇంకోటి పడుతుంది. అవన్నీ కానీ ఇక దగ్గర చేసేట్లో ఒక పీట అన్నప్పుడు బాగా దగ్గర అవి ఉండాలి, పలుగు దానికి కాండి సరిపడే పనిముట్లు వేరే వేరేగా ఉంటాయి కదా.
అవన్నీ కాబడుతుంది, ఎడ్లు కావాలా?
ఇవి ఆటోమేటిక్
డౌర కొట్టలేదన్నావు, మరి గడ్డి ఎట్లా తీసినావు?
గడ్డి కలుపు తోటి ఇస్తారు, మందు కొట్టిండ్రు, గడ్డి మందు కొట్టిండ్రు.
నువ్వు గడ్డి మందు కొట్టినావా? మరి కలుపుతో తీయరాదా?
కలుపుతోటి తీస్తే బాగుంటుంది, కలుపుతోటి తీయలే.
అంటే ఖర్చులు కూలీలు దొరకరా?
కానీ అది కూలీ లెక్క ఇది అని ఇగో ఇట్లా గడ్డి ఇప్పుడు అయింది.
కూలీలు ఎక్కువ ఇది అవుతారు కాబట్టి
ఇది కలిస్తే బాగా మంచిది.
కలిస్తేనే మంచిది అంటారు.
ఆ గడ్డి కట్టలేకపోతుంది, అది సాపు ఉంటుంది.
ఎన్నిసార్లు గడ్డి మందు కొట్టినావు మరి?
ఒకేసారి కొట్టిండ్రు.
ఒకటేసారి, మళ్ళీ అవసరం లేదు ఇక.
లేదు గాలి దాని నీళ్ళతోటి రాదు.
ఇప్పుడు నువ్వు వాగుల నీళ్ళు వారిస్తున్నావు, ఎట్లా మడిలతో వారిస్తావా స్ప్రింక్లర్లా?
చిన్న పైప్ చిన్నప్పుడు స్ప్రింక్లర్ ఒక రెండు, తర్వాత దీంతో వేయాలి, మందు కరగది అన్నట్టు
కింద అగదం వారిచ్చేస్తావా?
సగం పడచ్చు.
అంటే మడులు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి?
మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి చూస్తాం లెవెల్, అక్కడికి వదిలేస్తే ఒక రెండు ఎకరాలు ఇక్కడికి వస్తుంది. అట్లా సిస్టమ్ ఉన్నది. ఇక్కడ నుంచి అటు పోవు, ఇటు నుంచి అటు పోవు, అటు నుంచి ఇటు పోవు, కానీ అటు నుంచి ఇటు వస్తాయి. మాకు ఐడియా ఉంది కదా, మాది ఇక ఎప్పుడు ఒక ఇరవై యాభై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి ఐడియా ఉంది.
ఇటు వస్తాయి పై.
అటు నుంచి మడ్లు కట్టుకుంటే ఇంకా బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, దిగుబడి బాగా వస్తుంది.
ఇట్లా మడులు కట్టలేవా? మడులు చిన్న చిన్న మడులు, కానీ చేయలేదు అట్లా.
ఒక కంకి రెండు కంకులు వస్తాయి, అది చూస్తే లేరు. ఇదే అయితే సరిపోయింది అన్నట్టు ఇల్లు మళ్ళు కట్టుతాం. ఇట్లా ఉల్లిగడ్డ కట్టినట్టు మళ్ళు కట్టి దాంట్లో వేసి ఆయన ఎప్పుడు ఆయనే ఉండాలి. వీళ్ళు ఇక్కడ ఇడిచిపెట్టిపోతే అయిపోయి ఏమైంది ఏం చేసేది, ఇక్కడ కూర్చుంటే అయిపోయి.
ఈ కత్తెర పురుగు ఏమన్నా వచ్చిందా?
వచ్చింది కత్తెర పురుగు మిషన్, అది అప్పుడు కంట్రోల్ కావాలి.
ఎట్లా చేసినావు?
అప్పుడు పూర్తిగా జల్లు వేసేటప్పటికి కంట్రోల్లో ఉండాలి అది పురుగు, ఆకు ఉండద్దు, అది ఏర్పడుతుంది అప్పుడే.
ఉమ్. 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 ఉహు.
అది ఒకవేళ ఏర్లు వచ్చింది అనుకో, కింది ఏర్లు వచ్చేంత వరకు కూడా ఉంటుంది అది.
ఉమ్. ఉహు.
ఒకవేళ పోదు, అది లోపల పోయిందంటే బయట రాదు అది.
ఉమ్.
కత్తెర పురుగు మిసాలు అవి ఎవరైనా చూస్తే పిట్టలు తిన్నట్టు ఉంటాయి, అవి అన్నీ పోతాయి, అవి ఉండనే ఉండవు.
ఉమ్. ఆ, ఆ. ఉహు.
మొత్తానికి ఒక ఐదు పది క్వింటలు తక్కువ వస్తుంది కత్తెర పురుగుతో.
ఇప్పుడు అది ఇరుసుడికి వచ్చింది, ఇరాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది నీకు?
అయిపోతుంది, అక్కడ అయిపోయింది ఇరుసు. ఇది ఇంకా ఇంకో పదిహేను రోజులు పడుతుంది.
ఉమ్. అడుగు మందులు ఎన్నిసార్లు వేసినావు యూరియా డిఏపి?
ఒకసారి డిఏపి వేసిండు, రెండుసార్లు యూరియా వేసిండు, మూడోసారి పొటాస్ కలిపి వేసిండు, నాలుగు సార్లు, నాలుగోసారి
అంటే నాలుగు సార్లు మందు వేసినావు, అందుకే కంకి దొడ్డున్నది. మరి కొన్ని జాలకి ఇట్లా నరికేసినావు, కొన్ని జాలు అట్లనే ఉంచి
అవి మొన్న ఆవుకి వేసిండు. కొన్ని ఆవులకు సొప్ప వేస్తారు, ఏ ఎందుకు ఇయ్యద్దు అటు మంచిగా ఉండదు దానికి రసం అని ఉంచేసింది.
ఆవులకి వేసిరా సొప్ప. ఆ. ఆహా. మరి కంకి అట్లా మంచిగా ఊరుతుందా అట్లా మీద ఈరిసేస్తే?
కానీ తీసేస్తే పుడితే కానీ చాలా మంది తీసేస్తారు.
ఆ.
ఓ ఇప్పుడు నంబర్లు నంబర్లు కోసుకుంటారు. అది మనం తినేటట్టు అయితే మనం లాస్ట్ అప్పుడు పోయాలి.
ఇత్తులు దొడ్డైనాక. ఆ. ఆ.
ఇప్పుడు ఇది అయిపోయింది తినేటిది, టైం లేదు ఇక, అది ముదిరింది.
ఉహు. ఇప్పుడు చుట్టూ ఇట్లా వైరు కట్టినావు, ఎందుకోసం కట్టాల్సి వచ్చింది?
ఆ వైరు వీటి కొరకు, నలుపుల కొరకు.
వీటికి ఏమిటి పందులు వస్తాయా?
పందులు వస్తాయి, మస్తు పందులు వస్తాయి.
అంటే వైరు కడితే పంది రాదా?
రాదు రాదు, అది మిషన్ షార్ట్ మిషన్ పెట్టింది కదా.
ఇక కావాలే అవసరం లేదు తెల్లని దాకా.
మీరు వస్తారు ఎవరన్నా కానీ మేమైతే రాము.
ఈ నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తావు ఇట్లా?
పదిహేను రోజులకు ఒకసారి
ఈ పందులు కాకుండా ఇంకేమైనా కోతులు వస్తాయా?
కోతులు వస్తాయి ఇక్కడ, మాకైతే వస్తాయి. ఈ నాగాపూర్ మొత్తం కోతులు ఓ ఇరవై ముప్పై యాభై బెదిరిస్తే అట్లా పోతాయి, కొన్ని తింటాయి.
ఉం. ఎన్ని వస్తాయి? వస్తాయి ఒకటేసారి? మరి బెదిరిస్తే పోతాయా?
ఇక అది ఇట్లాంటి వాళ్ళు ఉంటారు పిల్లలు, మావాడు ఉంటాడు.
ఉహు. ఉం.
నేను ఇప్పుడు ఇవల్ల ఇట్లా వచ్చిన చూద్దాం వారం రోజులు కానీ
ఉం. కావాలి వాళ్ళ నుంచినావా?
ఉంటారు మా వాళ్ళు.
అంటే ఏమిస్తారు వీళ్ళకి ఇచ్చుడు?
ఏడు ఎనిమిది వేలు ఇస్తారు ఇక.
నెల జీతం, లేకపోతే చేతికి పంట రాదు ఇక.
రాదు రాదు అని లేకపోతే ఈయన పోతే ఆయన, ఆయన పోతే
ఇప్పుడు ఇత్తులు మంచిగా అయినాయి, మక్క కంకి ముదిరినట్టు అయింది. మరి పచ్చి కంకి ఇరిసి అమ్మరా మీరు?
అంత దాంట్లో ఏం రేటు ఉంటుంది. ఒకటి ఐదు రూపాయలకు ఆరు రూపాయలు మేము అమ్మినా ముందు, మరి లాభం లేదు ఉండదు దాంట్లో.
మార్కెట్ లేదు సరే. ఉం.
ఇది ఒకేసారి డబ్బులు వస్తాయి.
ఆహా, ఈ ఇరిసి ఇప్పుడు కోసేటప్పుడు ఎట్లా కోస్తారు మీరు?
ఇరిసి
ఒకసారి కోసి
ఇరిసి కుప్పేస్తే టా ట్రాక్టర్ తోటి జమ చేస్తారు,
అంటే ముందు కంకిరిస్తారా లోపల ఇంత జిబ్బులా
కంకిరిస్తారు, పడగొడతారు, పోతుంది అది. ఇట్లా ఏవి ఇది ఉంటుంది, తొక్కేసుకుంటూ పోతారు.
తొక్కేసుకుంటూ పోతారా? దీన్ని కోసి ఎండబెట్టేసి డైరెక్ట్ మిషన్ జరగొట్టరాదు అట్లా?
ఏ అది మే వస్తుంది, అప్పటిదాకా ఏమో చేయాలి ఇవి, అది కుదరని పని అది.
ఆహా. ఆ. ఇప్పుడు కంకిరిసి గంపలలో మోసి కుప్పేస్తారా?
లే కుప్పేస్తాం ఈడ, బండికి జాగా చూస్తాం, బండి ఎంత వెడల్పు ఉంటుంది ట్రాక్టర్, దాంతో ట్రాక్టర్లు పెడితే ఎత్తాం, లేబర్లు ఎత్తారు, అది అన్లోడ్ చేసేస్తుంది, అలా పోయి పారేసేస్తుంది కుప్ప కుప్పకు.
ఆ. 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 ఉమ్. జొన్న కంకి తీసినట్టు కథ కుప్ప వేసేస్తుంది.
మళ్ళీ కిరిచేరు పెడతారు ఏదన్నా ఒకటి పెద్ద ఎండ లేదు, దాని మీద ఎండుతాయి వారం రోజులు.
మళ్ళీ ఎండబెట్టాలంటే మరి మళ్ళీ ఎట్లా
ఇప్పుడు ఇప్పుడు ఎండిపోయి ఉన్నది అక్కడ ప్లాటు.
దాని మీదనే?
కింద వేసినాక నాలుగు రోజులు ఎండుతుంది, ఐదవ రోజు ఆరవ రోజు మిషన్ మళ్ళీ వారం రోజులు ఎండుతాయి.
అంటే ఇత్తులు ఎండబెట్టుడే.
మా ఎండబెట్టుడే
ఎడ రోడ్డు మీద వస్తారా, ఈయన చేనులో వస్తారా?
ఏడు చేనులను పోతారు, రోడ్డు మీద పోయాం పాడీలు వేసేస్తాం ఐదారు రోజులు కంటిన్యూ.
పారీలు వేసేసేస్తారేమో. ఎన్ని రోజులు? ఒక ఐదారు రోజులు ఎండుతాయి ఇక. ఎక్కడ అమ్మేస్తారు మళ్ళీ వీటిని?
ఇక్కడనే వచ్చి తీసుకుపోతారు గవర్నమెంట్ వాళ్ళు.
గవర్నమెంట్ వస్తుంది.
అతను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు ఏదైనా చూసుకొని ఇంకా గవర్నమెంట్కు
ఎట్లా పైసలు నగదిస్తారా ఏమైనా ఉద్దరా ఇద్దరా అంటారా?
ఇస్తారు. లే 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 మార్కెట్ వాళ్ళు వేసుకుంటారు మనకు అప్పుడే. ఎవరిదైనా లింక్ ఉన్న వాళ్ళది ఉంటుంది కదా ప్రాబ్లమ్స్ ఏమన్నా అలాది.
బాబు
కానీ మొత్తానికి అయితే టోటల్ ఇది ప్రైవేట్ కదా,
ఈ సొప్ప పనికి వస్తుందా గోదలకు?
పనికిరాదు. ఏమి ఎందుకు అవి తినే ఏమి కూడా తినే తింటే మామూలుగా పచ్చిగా ఉన్నప్పుడు ఇప్పుడు తింటాయి ఇంతే, మళ్ళీ తినాయి.
అది ఎందుకు ఎందుకు తినే? పచ్చి ఉన్నప్పుడు తింటాయేమో.
లేదా లాభం ఉంటుంది మాకు తింటే. ఏమి తిన్నాయి
మరి వీటి మొత్తం ఇట్లా మొత్తం కుటారి వేసేసి కేసర్లు వేసి చేర
కుటారి చేసేస్తే అది ఇప్పుడే ఉంటుంది పీరియడ్ పచ్చి మక్క.
మళ్ళీ వేయరాదు.
అది అది ఉన్నది అక్కడ పోతుంది కదా, అది నిజామాబాద్ అటు ఉంది ఆరుమూరు అంకాపూర్ ఇటు మాత్రం లేదు ఇంకా పచ్చి. ఇది ఈ పీరియడ్లో తీసేయాలి అది అట్లనే. అది బెండ అయితే చెరుకు మాదిరిగా టోటల్ ప్యాకింగ్ చేసి బస్తాలు పంపిస్తారు.
బాబు
మన ఇటు ఇటు లేదు, ఒట్టి మక్కలే.
మళ్ళీ దీన్ని బెండెరుడు కష్టం మళ్ళా.
బెండు పోతుంది అది తీసి ఇది కాల పెడితే పోతుంది. దీన్ని ప్లో ఎత్తారు, పెద్దవి చిన్నవి అవి ఇవి ఉంటే రూటర్ కొట్టి అట్లా ఇట్లా తీసేస్తారు. మన జొన్న బెండ అంతా పవర్ ఉండదు దీనికి, ఇది లూజు, జొన్నది గట్టిగా
ఇది లూజ్ బట్టే వెళ్ళిపోతుంది, ఎరిగిపోతుంది బట్టే.
వట్టిగా వెళ్ళిపోతుంది. ఇది దొడ్డు ఉంటుంది, ఏరు లెక్క ఉంటాయి కానీ ఉట్టిదే, అందులో పానం ఉండదు, లేకపోతే వెళ్ళదు.
వాళ్ళు అల్లరోళ్ళు ఏం తీసుకుంటారు?
ఎవరు వాళ్ళు వంద రూపాయలు తీసుకుంటారు క్వింటాల్కు.
ఇప్పుడు నీకు సోయా చిక్కుడు లాభమా మక్క లాభమా?
మక్క లాభం చర్చి కూడా వెళ్తలేదు, ఏరియా బట్టి వాతావరణం, ఆ సీడు కొన్ని సీడు వెళ్ళినా కొన్ని సీడు వెళ్ళండి.
సో ప్రతిసారి మక్క సోయా చిక్కుడు వేస్తావు, దీని తర్వాత మళ్ళీ పత్తి వేస్తావా, మళ్ళీ సోయా చిక్కుడేనా?
ఇప్పుడు పత్తి వేస్తాం వచ్చేసాం జూన్ జూలైలో.
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
వ్యవసాయం లేకపోతే ఇంకేమున్నది ఇక సంతోష్.
ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇవ్వు.
Eight nine one nine five eight five seven three eight.
Eight nine one nine five eight five seven three eight. ఉంటా మరి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో మక్క సాగు గురించి ఉట్నూరు మండలం నాగాపూర్ గ్రామానికి చెందిన కొమురయ్యతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు kisanvani ఫోన్ ఇన్ కార్యక్రమంలో పత్తి కట్టెను కాల్చకుండా కలియదున్నడం వలన కలిగే లాభాల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలిస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.